హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Full video పెట్టి చాలా రోజులు అయింది. ఈరోజైతే మేము తిరుమల పాదయాత్ర పోతున్నాం అన్నమాట. అంటే చాలామంది తిరుమల పాదయాత్ర పోతారు, కానీ మేము అన్నమయ్య నడిచిన నడకదారిలో తిరుమల పాదయాత్ర పోతున్నాము. తీసుకోబోయేది వచ్చేసి మా రాజంపేట దగ్గర ఉండే భానుస్వామి అనమాట. ఆయన దాదాపు 32 సంవత్సరాల నుంచి ఈ పాదయాత్ర చేస్తూనే ఉన్నాడు. పోయిన సంవత్సరం పోయినా వీడియోలు పెట్టినా, మళ్ళీ ఈ సంవత్సరం పోతున్నా, మళ్ళీ ఫుల్ వీడియో తీస్తానా. సో కొంచెం సపోర్ట్ చేయండి, వీడియోలో కలుద్దాం. దారి మధ్యలో చాలా బాగుంటుంది, మిస్ కాకుండా వీడియో అయితే చూడండి.
ఆ లగేజ్ మొత్తము ఈ చిన్న వ్యాన్లో వేసినాము. ఇది వచ్చేసి కుక్కల దొడ్డి దగ్గర ఆగుతుంది అనమాట. అక్కడ తీసుకోవాలి మన లగేజ్, అంటే నడిచేదానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి లగేజ్ తీసుకుని పోయేదానికి ఈ వ్యాన్ అయితే ఏర్పాటు చేసినారు. మొత్తం లగేజ్ అంతా వేసేసినాం. మా రైల్వే కోడూరు మామిడికాయల మండి దగ్గర అయితే టిఫిన్ అయితే ఏర్పాటు చేశారు పొద్దున్నే భక్తులకు. ప్రతి సంవత్సరం ఇక్కడనే టిఫిన్ పెడతారనమాట. ఇక్కడ తినేసి ఇంకా బయలుదేరతారు కుక్కల దొడ్డికి. వచ్చిన భక్తులకు ఫ్రీగా దోశలు పోసి మరీ పెడుతున్నారు చూడండి.
పొద్దున్నే టిఫిన్, సమోసా, తర్వాత వడ, ఉప్మా, దోశ ఫ్రెష్గా పోసి అప్పుడే దోశ వేసిస్తున్నారు. సాంబారు, చట్నీ, ఇడ్లీ, తర్వాత కేసరి. ఇది ఈ విధంగా ఎక్కడన్నా భక్తులకు పెడతారా మీరే చెప్పండి. ఒక తిరుమల పాదయాత్రకు పోయే భక్తులు మాత్రమే ప్రతి సంవత్సరం ఇక్కడ పెడతారన్నమాట. మా రైల్వే కోడూరులో ఈ విధంగా పెడతారు. చాలా గ్రేట్ మొత్తానికి. ఫ్రెండ్స్, ఇది మా రైల్వే కోడూరు గుంజనయ్యారు. మొన్న బండి వానలకు బాగా పారుతుంది బా. పొద్దున్న స్నానం కూడా చేస్తున్నారు జనాలు ఆడ సాములు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఒక నల్లన్న ఒక తెల్లన్న ఉన్నాడు. తెల్లన్న మాత్రం దగ్గర రావడం లేదు, నల్లన్న మాత్రం తోకొప్పుకుండా దగ్గరకు వస్తున్నాడు. బీసీఆర్ గారి తరపున ఈ అన్నోళ్ళు దారి పొడుగున పాదయాత్ర చేసే భక్తులకు బిస్కెట్లు, వడలు పంచుకుంటా పోతున్నారు. వడ టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుండింది. అన్నమయ్య నడిచిన నడకదారిలో తిరుమల పాదయాత్రకు వచ్చే వాళ్లకు తిండికి నీళ్లకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. దారి పొడుగున తినేటివి ఏయో ఒకటి ఇస్తానే ఉంటారు. మా అమ్మ చూడండి ఫ్రెండ్స్, వడ బిస్కెట్లు తీసుకొచ్చి మా తమ్మునికి భంగపడిచ్చాంది. మా ఇంట్లో ఉండే వాళ్ళందరికీ మా తమ్ముడు అంటే చాలా ఇష్టము, ఎందుకంటే వాడు చిన్నోడు కాబట్టి అందరికంటే. అందుకే తిండి అయినా సరే ప్రేమైనా సరే వానికి ఎక్కువగా చూపించాము. మీ ఇంట్లో కూడా ఇలాంటి చిన్న తమ్ముడు ఉంటే కామెంట్ అయితే చేయండి.
గూడ్స్ రైలు ఏదో సామాన్లు ఎత్తుకొని పోతుంది, బొగ్గు ఎత్తుకొని పోతుందో లేకపోతే ఏమైనా సామాన్లు ఎత్తుకొని తెలియదు. గూడ్స్ రైలు పెద్దది కానీ. Bye no bye bye. కాళ్ళు మంట అయితే స్టార్ట్ అయింది, అరికాళ్ళు అయితే గిచ్చి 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 ఉన్నాయి. దారి మధ్యలో చాలా చోట్ల ఈ విధంగా అరటి గెలలు అయితే ఏలగట్టి అమ్ముతూ ఉంటారు. చాలా తక్కువ రేటుకే ఇస్తారు. మీరు ఎప్పుడైనా ఇలాంటి చోట అరటి పళ్ళు కొనుంటే కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. చాలా బాగున్నాయి కదా, మొత్తం అన్ని మాగిపోయినాయి. మొత్తానికి నడుచుకుంటూ లక్ష్మీ గారి పల్లెకి అయితే వచ్చేసినాము. ఇక్కడే ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ అయితే పెడతారు. ఇక్కడ తినేసి మళ్ళీ బయలుదేరాలా బాలపల్లి అడవిలో. ప్రస్తుతానికైతే లక్ష్మీ గారి పల్లెలో లంచ్ అయితే తినాలన్నమాట. పోయిన సంవత్సరం కూడా ఈ లక్ష్మీ గారి పల్లెలోనే మధ్యాహ్నం లంచ్ అయితే పెట్టారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఇక్కడ. అంటే టైం టేబుల్ అయితే ఏం మార్చరు, సేమ్ అలాగే ఉంటుంది అనమాట. పోయినసారి అయితే ఈ హాస్పిటల్లో పెట్టారు భోజనము, ఇప్పుడైతే ఎక్కడికి మార్చారంట.
మేము లగేజ్ చేసిన బండి అయితే వచ్చేసింది. నేను చెప్పే కదా భానుస్వామిని, ఈయన అనమాట. గత 32 సంవత్సరాల నుంచి తిరుమల మహాపాదయాత్ర చేస్తూనే ఉన్నాడు అన్నమయ్య నడిచిన నడకదారుల్లో. He is the great man. Luggage బండి ఇది, మేము వేసిన ఆడ లగేజ్ వేసిన కోడూరులో ఆ బండి అనమాట. పోయినసారి మధ్యాహ్నం లంచ్ అయితే కన్నా లక్ష్మీగారిపల్లిలో హాస్పిటల్లో పెట్టారు. ఇప్పుడైతే మార్చారనమాట. ఇదేదో స్కూల్ కానీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల లక్ష్మీగారిపల్లి, ఇక్కడికైతే మార్చారు. మొత్తం జనాలందరూ వచ్చి ఇక్కడ కూర్చోన్నారు అనమాట. కొందరు మధ్యాహ్నం లంచ్ కోసం ఆల్రెడీ కొంతమంది జనాలు అయితే వచ్చి కూర్చోండారు. చాలామంది అయితే వచ్చారు. కింద ఇప్పుడు నెమ్ముగా ఉంది కాబట్టి కొంచెం పట్టలు అయితే వేసినారు, కూర్చోండారు అనమాట. ఇంకా లంచ్ పెడితే తినేసి మళ్ళీ బయలుదేరుతారు. పాదయాత్రకు వచ్చిన భక్తులందరూ చెట్ల కింద బాగా కూర్చోండారు అనమాట. అక్కడైతే లంచ్ పెడుతున్నారు. ఏం పెడుతున్నారో చూద్దాం పండి. మధ్యాహ్నం లంచ్ అయితే అన్నము, ఉల్లగడ్డ తాలింపు, పప్పు, పచ్చడి, మళ్ళీ పాయసము, ఇంకా చారు, తర్వాత చట్నీ, మజ్జిగ ఉన్నది. సూపర్గా పెట్టారనమాట. బీసీఆర్ అంట, అంటే బత్తాల చెంగలరాయుడు. ప్రతి సంవత్సరం వాళ్ళే పెట్టేది. ఎక్సలెంట్గా ఉంది. అందరం ఫుల్గా తినేసినాము మధ్యాహ్నం లంచ్, చాలా బాగుంది. బీసీఆర్ గారు చాలా thanks అండి. మీరు ఇలాగే మంచి పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయినాం అనమాట పాదయాత్రకు. ఇప్పుడు నేరుగా కుక్కలదొడ్డిలో ఆగుతాం. కుక్కలదొడ్డిలో నైట్ అక్కడనే స్టే చేసి తర్వాత పొద్దున్నే అడవిలో ప్రయాణం ఉంటుంది అనమాట. వీడియో మాత్రం మిస్ కాకుండా కంటిన్యూ చూడండి, చాలా బాగుంటుంది. వాళ్ళ కాళ్ళ నొప్పులు కానీ జ్వరం కానీ వచ్చితే కనుక తగ్గేదానికి మాత్రలు కూడా ఇస్తారనమాట. చాలా గ్రేట్, చాలా thanks నా. ఫ్రెండ్స్, నేను వచ్చేటప్పుడు సెల్ఫీ స్టిక్ అయితే మర్చిపోయినా. మా భార్గవు, సునీల్ పాపం బండేసుకుని దగ్గర దగ్గర 20 కిలోమీటర్లు నా కోసము సెల్ఫీ స్టిక్ ఎత్తుకుని వచ్చారు. చాలా thanks bro, చాలా thanks. ఒకటే ఆయన నడసాలంటే నడసలేము, అక్కడక్కడ కూర్చొని రెస్ట్ తీసుకుంటా పోవాలా. కాళ్ళు అయితే అమ్మ చెప్పలేము నాయన, భయంకర నొప్పులు. కానీ మా మామ పని అయితే అయిపోయింది, నొప్పులంట కాళ్ళు. కాళ్ళు కానీ కాళ్ళు అయితే నిప్పట్లుగానే వాసినట్టు వాసినాయి అంతే. అంటే సంవత్సరంలో ఏదో ఒక రోజు రెండు రోజులు అంతేలే, కానీ దేవుడి మీద భారం వేసి గోయిందా గోయిందా అంటా పోతా ఉండడమే. ఈ తెల్లటి బార్డర్ లైన్ మీద నడుస్తూ ఉంటే మెత్తగా ఉన్నది, అదే కన్నా పక్కన కన్నా నడిచే కాళ్ళు మంటలు. కానీ దీని మీద అయితే బాగా మెత్తగా ఉంది, అందుకని దీని మీదనే పోతున్నాం మేము. లగేజ్ అయితే కుక్కల తొట్టులో మామూలుగా దింపాలా, కానీ ఇది ఫుడ్ అయితే ఎత్తుకురావాలంట సాయంత్రానికి, అందుకని చెప్పి ముందే దింపేసినారు. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ నుంచి బ్యాగులు తీసుకొని పోవాలా. ఇంకా మేము నడిచేదానికి మళ్ళీ ఈ బ్యాగులు యాడ్ అవుతాయి, బరువు తీసుకొని పోవాలి అంతేగా. ఇంకా మన గమ్యస్థానం కుక్కలదొడ్డికి 4 కిలోమీటర్లు ఉన్నది. మా వాళ్ళు ఏడ ఒకరు గడ్డకన వచ్చే ఆడ కూర్చుంటున్నారు. కాళ్ళు ఎట్టున్నాయంటే జిబ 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 ఉన్నాయి. కూర్చునే కాడి నుంచి లేలేకున్నారు, లేచి కూర్చోలేకున్నారు, అటు ఉంది పరిస్థితి. చూడు వరుసగా కూర్చున్నారు అందరూ. ఏదో బంతి భోజనాలు పెడతాను, బంతి భోజనాలు ఆ మారి కూర్చున్నారు. మా వాడికైతే కూర్చుని కాడ దోమలు కుట్టినాయి చూడండి, అట్ట అయిపోయినాయో చూడు, పాపం మొత్తం కుట్టేసినాయి.
అయితే ట్రెక్కింగ్ మాత్రం చాలా బాగుంది నడుస్తూ ఉంటే. చెప్పు ఫ్రెండ్స్, మొత్తానికి ఎన్నో వ్యయ ప్రయాసాల తర్వాత బాలపల్లె చెక్ పోస్ట్ స్టార్టింగ్ ఇదే. ఇక్కడికైతే చేరుకున్నాము. ఇది దాటిపోతే ఇంకా ఒక 3.5 కిలోమీటర్ నడిచే కన్నా కుక్కలతోటి వస్తుంది అనమాట. అక్కడే స్టే ఈరోజు. ఇక్కడ మా పార్వతక్క వీడియోలో ఆమె చూపిలేదని అడుగుతూనే ఉన్నది, ఏ వయసు నన్ను చూపివా నన్ను చూపివా అని. మా పార్వతక్క హాయ్ చెప్పండి. ఫ్రెండ్స్, బాలపల్లి అడవుల్లో మొన్న పడిన వానలకు రోడ్డు పక్కన చూడండి జలపాతం, వాటర్ ఫాల్స్, నీళ్లు పడుతున్నాయి అనమాట. పోయే వాళ్ళందరూ కాళ్ళు కడుక్కొని చల్లగా అయిన తర్వాత వెళ్ళిపోతున్నారు. చూడండి ఫ్లోయింగ్ ఎలా ఉందో. ఇక్కడే ఇలా ఉందంటే ఇంకా అడవిలో అయితే ఇంకా బీభత్సంగా ఉంటుంది. నీళ్లు మాత్రము ఒక రేంజ్ లో ఉన్నాయి. నీళ్ళు ఎలా ఉన్నాయంటే కనుక చాలా బాగున్నాయి. మినరల్ వాటర్ కంటే చాలా బాగున్నాయి. మనం తాగే మినరల్ వాటర్ కంటే చాలా బాగున్నాయి. ఫ్లో మాత్రం మామూలుగా లేదు. ముందుగానే కాళ్ళు మంటలుగా ఉన్నాయి. దీంట్లో ఇక్కడ నీళ్ళ దగ్గర పెడతా ఉంటే చల్లగా భలే ఉన్నది అనమాట. మీరు కూడా ఈ ప్లేస్కి వచ్చింటే కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ మాత్రం మామూలుగా లేదు. చిన్నదైనా కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ ఆగిపోతున్నారు. మీరు కన్నా ఇక్కడికైనా వచ్చింటే కన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది బాలపల్లి అడవిలో కుక్కల దొరికి దగ్గరలో ఉంటుంది. పారి నీళ్ళల్లో కాళ్ళు పెట్టింటే ఎట్లా ఉందంటే జూ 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 లాగుతుంది అనమాట. నొప్పి అంతా చాలా బాగుంది. ఇక్కడనే కూర్చుందాం అనిపిస్తుంది అనమాట. ఈ ప్లేస్ ఎలా ఉందంటే అక్కడ పెద్ద జలపాతము, నీళ్లు పారుతా ఉంటే ఒక చిన్న కోనేరు పారుతుంది కదా, అలా ఉంది. చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఆగైతే పోతున్నారు. సరే ఇంక పోదాం పాండి, మన పాదయాత్ర కంటిన్యూ చేద్దాం. ఫ్రెండ్స్, అమ్మా రోడ్డు మీద ఈ గొలకం చూసినారా? పాదయాత్ర చేసేటప్పుడు ఈ గులక మీద కాళ్ళు పెడితే ఉంటుందిరా నాయనా, ప్రాణం పోయి ప్రాణం వస్తుంది. ఈ గులకలు చూసి భయం వేస్తుంది అమ్మా. అయినా ఫ్రెండ్స్, మొత్తానికి మన గమ్యస్థానం ఈ రోజుకి కుక్కల దొడ్డికి చేరుకున్నాము. ఇదే కుక్కల దొడ్డి అనమాట. ఈరోజు ఇక్కడ ఉండాల. ఫ్రెండ్స్, మొత్తానికి కుక్కల దొడ్డి అయితే చేరుకున్నాము. ఈరోజు నైట్ ఇక్కడే పనుకోవాలా. చాలామంది ఈ విధంగా పాదయాత్రకు వచ్చిన వాళ్ళకు ఈ ఊర్లో ఉండే ఈ ఇంటిగల ఓనర్లు 10 మందికి 20 మందికి పనుకోమని చెప్పేసి ప్లేస్ ఇస్తూ ఉంటారు అనమాట. మాకైతే ఒక 20 మంది పనుకోమని చెప్పేసి ఈ మెద్దగల్లోళ్ళు ప్లేస్ ఇచ్చారు. 10 మంది కింద, 10 మంది పైన అనమాట. ఇంకా మిగతా ఇంకా చాలామంది ఉన్నాం మా ఊరోళ్ళం. అందుకని ఇదో ఇది ఈ స్కూలు, ఇది ఈ స్కూల్ పైన ఒక 10 మంది పనుకుంటాం. ప్లేస్ అయితే దొరికేసింది. ఇంకా రాత్రి చలికి అయితే ఉంటుంది రామా, మామూలుగా ఉండదు. ఎటోట పనుకొని పొద్దున్నే ఇంకా లేసేసి ఆడ పొద్దున్నే ఇంకా తీసుకొని టిఫిన్లు అవి తీసుకొని ఇంకా నేరుగా అడవిలో పోవడమే. అది ఫ్రెండ్స్ ఈ రోజుటి వీడియో. మీరు కన్నా తిరుమల పాదయాత్ర అన్నమయ్య నడిచిన తిరుమల పాదయాత్రకు వచ్చుంటే కామెంట్ అయితే చేయండి. సరే అయితే ఉంటా మరి.